Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యెరూషలేములోని దేవాలయ పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల పర్వతం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఆ కొండను చూస్తూ అనేక విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం మన ఛానల్లో వస్తున్న బైబిల్ క్విజ్లో మీరు కూడా పాల్గొనండి. బైబిల్ నుండి మీకున్న ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోండి. ఆ వీడియో కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది యెరూషలేము పట్టణంలోని ఆలయ పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల పర్వతం. ఇదేమో ఆలయ పర్వతం అంటే మోరియా పర్వతం. దీనికి ఎదురుగా ఉన్నదేమో ఒలీవల కొండ. ఈ ఒలీవల పర్వతానికి ఆలయ పర్వతానికి మధ్యలో కెద్రోను వాగు, కెద్రోను లోయ ఉంటాయి. ఇదిగో ఇదే ఈ కెద్రోను లోయ. ఇది గెత్సెమనే తోట. ఇక్కడే యేసుప్రభువారు ప్రార్థన చేసుకునేవారు. ఆయన యెరూషలేములోని ఆలయానికి వచ్చినప్పుడల్లా ఇటువైపుగా నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ ఉన్న కెద్రోను వాగు దాటి ఈ గెత్సెమనే తోట అనబడిన ఈ ప్రదేశానికి వచ్చి ఆయన ప్రార్థించుకునేవారు. ఇక్కడే ఆయనను ఇస్కరియోతు యూదా పట్టించాడు. చరిత్ర ప్రకారం ఇప్పుడు ఒలీవల కొండ యూదుల శ్మశాన వాటికగా ఉపయోగించబడుతూ ఉంది. 3000 సంవత్సరాల సమాధులు కూడా ఈ ఒలీవల కొండపై ఇప్పటికీ ఉన్నాయి. ఒలీవల కొండపై యూదారాజుల సమాధులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. దావీదు కుమారుడైన అబ్షాలోము సమాధి కూడా ఈ ఒలీవల కొండపై ఇప్పటికీ చూడొచ్చు. ఇదే అబ్షాలోము సమాధి. అంతేకాదు, ఈ ఒలీవల కొండపై ప్రవక్తల సమాధులు కూడా ఇంకా ఉన్నాయి. ఇవే ప్రవక్తలైన జెకర్యా, హగ్గయి సమాధులు. వారి సమాధులు ఈ లోపల ఉన్నాయి. ఈ క్రింద నుంచి లోపలికి వెళ్తే వారి సమాధులు కనిపిస్తాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి కుదరటం లేదు, ఎందుకంటే లోపల ఇప్పుడు మరో గ్రూప్ వారు ఉన్నారు. వారు బయటికి వచ్చాక అప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. వారు బయటికి వచ్చే వరకు మనం ఎదురు చూస్తూ ఉంటే మరో ప్రదేశాన్ని చూసే అవకాశాన్ని మనం కోల్పోతాం. అంటే ఇక్కడ మన సమయం వృధా అయిపోతుంది. యెరూషలేములో సమయం చాలా ముఖ్యం. యెరూషలేములో తక్కువ సమయంలో ఎక్కువ ప్రదేశాలు చూడాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఇక్కడ అనేక సంఘటనలు జరిగాయి. వాటన్నిటిని చూడాలంటే చాలా సమయం కావాలి. అందుకనే యెరూషలేములో ఉన్నప్పుడు చాలా త్వర త్వరగా అనేక ప్రదేశాలు చూసుకుంటూ వెళ్ళిపోతాం. లోపల స్థలం చాలా ఇరుగ్గా ఉంటుంది. ఒకేసారి రెండు గ్రూపుల వారు వెళ్ళలేం. అందుకనే ఇప్పుడు మేము ఈ ప్రదేశాన్ని చూడకుండానే వెళ్ళిపోతున్నాం. యేసు ప్రభువారి తల్లి మరియ సమాధి కూడా ఈ ఒలీవల పర్వతం పైనే ఉంది. ఇదే యేసు ప్రభువారి తల్లి మరియ సమాధి. ఈ లోపలే యేసు ప్రభువారి తల్లి మరియ సమాధి ఉంది. నేను ఈ సమాధిని గురించి మరో వీడియోలో చూపిస్తూ ఆ వివరాలు మీకు పూర్తిగా తెలియచేస్తాను. ఈ ఒలీవల కొండపై సుమారు 1,50,000 సమాధులు ఇప్పటికీ ఉన్నాయి. ఈ కొండపై చూస్తే ఎటు చూసినా సమాధులే కనిపిస్తాయి. ఇదిగో చూడండి, ఎన్ని సమాధులు కనబడుతున్నాయో. యెరూషలేములో ఒలీవల కొండ చాలా ముఖ్యమైనది. ఇది Jerusalem ఆలయ పర్వతానికి తూర్పు వైపున ఉంది. ఒకప్పుడు ఈ కొండపై పూర్తిగా ఒలీవల చెట్లు బాగా పెరిగి పెద్ద తోటలాగా ఉండేది. అందుకే దీనికి ఒలీవల పర్వతం అనే పేరు వచ్చింది. ఈ ఒలీవల కొండ యూదులు మరియు క్రైస్తవులకు చాలా ముఖ్యమైనది. ఇజ్రాయెల్ దేశానికి స్వతంత్రం రాకముందు, అంటే 1948 మే 14కు ముందు ఇజ్రాయెల్ దేశం జోర్దాన్ పరిపాలనలో ఉండేది. కాబట్టి అప్పట్లో యూదులు ఒలీవల పర్వతం పైకి రావడానికి యూదులకు అనుమతి ఉండేది కాదు. ఆ రోజుల్లో యూదులు ఎవరైనా చనిపోతే ఈ ఒలీవల పర్వతంపై వారిని సమాధి చేయనిచ్చేవారు కాదు. కాబట్టి అప్పటి యూదులకు ఇది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎందుకంటే పూర్వకాలం నుండి యూదుల రాజులు, ప్రవక్తలు ఇదే ఒలీవల పర్వతంపై సమాధి చేయబడ్డారు. అందుకే ఇప్పటికీ విదేశాలలో నివసించే యూదులు వారు ముసలివాళ్ళు అయిపోయాక తమ స్వదేశానికి అంటే యెరూషలేముకు వచ్చి వారు చనిపోయాక ఇదే ఒలీవల కొండపై వారిని సమాధి చేయమని కోరతారు. ఎందుకంటే యేసు ప్రభువారు రెండవ రాకడలో ఇదే ఒలీవల పర్వతంపై దిగుతారని, ఇక్కడున్నవారు మొట్టమొదటిగా లేపబడతారని వారు నమ్ముతారు. సుమారుగా 3000 సంవత్సరాల క్రితం నుండి యూదుల సమాధులన్నీ ఇక్కడే కనిపిస్తాయి. అంటే దావీదు కాలం ముందు నుండి దావీదు కాలం తర్వాత కూడా అనేక మంది యూదులు ఇక్కడే సమాధి చేయబడ్డారు. ప్రపంచంలో అతిపెద్ద యూదుల శ్మశాన వాటిక కూడా ఇదే. రాజుల సమాధులు, ప్రవక్తల సమాధులు కూడా ఇక్కడే ఉండటం వల్ల యూదులలో ఎవరైనా చనిపోయినప్పుడు వారిని ఇక్కడే సమాధి చేయాలని చూస్తారు. కానీ అప్పట్లో జోర్దాన్ దేశం యూదులను ఈ ఒలీవల పర్వతంపై సమాధి చేయడానికి ఒప్పుకోలేదు. పైగా ఆ సమయంలో ఈ ఒలీవల పర్వతంపై ఉన్న సుమారుగా 38,000 సమాధులు ధ్వంసం చేయబడ్డాయి. ఎందుకంటే ఈ ఒలీవల కొండపైకి వెళ్ళడానికి అప్పట్లో సరి అయిన రోడ్లు లేవు. కాబట్టి అప్పట్లో ఇక్కడ ఉన్న 38,000 సమాధులను ధ్వంసం చేసి, అంటే తొలగించి ఇప్పుడున్న ఈ రోడ్లను వేశారు. ఆ తర్వాత 1967లో 6 రోజుల యుద్ధం జరిగిన తర్వాత ఈ ఒలీవల పర్వతంపై తిరిగి ఇజ్రాయెల్ దేశానికి హక్కు లభించింది.
ఇక ఆ తర్వాత ఈ శ్మశాన వాటికలో మరలా యూదులను సమాధి చేయడానికి అనుమతి లభించింది. ప్రస్తుతం ఈ ఒలీవల పర్వతాన్ని సందర్శించడానికి ఇక్కడ ఈ అద్భుతమైన దృశ్యాలను చూడడానికి వస్తారు. ఈ ఒలీవల కొండపై నుండి ఆలయ పర్వతాన్ని, Jerusalem పట్టణాన్ని పూర్తిగా చూడగలం. అంతేకాదు, ఈ ఒలీవల కొండపై నుండి యెరూషలేమును చూస్తుంటే చాలా అందంగా ఆ దృశ్యం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ ఒలీవల కొండపై పడమర వైపు నుండి క్రిందికి దిగేటప్పుడు వాలుగా ఉన్న ఈ ప్రదేశంలో యూదుల శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటిక ఇదే. చూడండి, ఎన్ని లక్షల సమాధులున్నాయో. అవన్నీ చాలా చిన్న చిన్న పెట్టెల్లాగా కనబడుతున్నాయి కదా, అవన్నీ యూదుల సమాధులే. ఇదే ఒలీవల కొండపై మగ్దలేని మరియ చర్చ్ ఉంది. అలాగే రష్యన్ ఆర్థోడాక్స్ చర్చ్, ఇంకా గెత్సెమనే తోటలో కట్టబడిన చర్చ్ ఆఫ్ ఆల్ నేషన్స్ అనే చర్చ్ కూడా మనం ఈ ఒలీవల పర్వతంపై చూడవచ్చు. ఈ ఒలీవల పర్వతం ఆలయ పర్వతానికన్నా, అంటే మోరియా పర్వతం కన్నా 200 అడుగుల ఎత్తులో ఉంది. అందుకే ఇక్కడి నుండి చూస్తే ఈ Jerusalem, మోరియా పర్వతం అన్నీ చక్కగా క్లియర్గా కనబడతాయి. ఈ ఒలీవల పర్వతం అన్ని పర్వతాల వలె గట్టి రాళ్లతో కూడినది కాదు. అంటే ఈ పర్వత శిఖరం ప్రధానంగా మృదువైన సుద్ద మరియు గట్టి చెకుముకి రాళ్ల శిలల నుండి ఏర్పడింది. ఈ కారణంగా ఈ పర్వతంపై బలమైన నిర్మాణాలు చేయలేం. కాబట్టి దీనిపై పెద్ద పెద్ద భవనాలు నిర్మాణాలు చేయలేదు. ఈ ఒలీవల పర్వతంపై యేసుప్రభువారి జీవితంలో అనేక ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. యేసుప్రభువారు అనేకసార్లు Jerusalem దేవాలయం నుండి కిద్రోను వాగు దాటి ఒలీవల పర్వతంపై ఉన్న గెత్సెమనే తోట వద్దకు వచ్చి ప్రార్థించుకునేవారు అని మనం బైబిల్లో చదువుతాం. యేసుప్రభువారు బేత్పగే అనే గ్రామం నుండి గాడిదపై Jerusalem పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ ఒలీవల కొండపై నుండి యెరూషలేమును చూచి చాలా బాధపడి కన్నీరు కార్చినట్లుగా మనం బైబిల్లో చదువుతాం. అంతేకాకుండా ఆయనను సిలువ వేసే ముందు రోజు రాత్రి ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులకు సైనికులకు ఆయనను పట్టించింది కూడా ఈ గెత్సెమనే తోటలోనే. అంతేకాదు, ఆయన పరలోకానికి ఆరోహణమయ్యింది కూడా ఈ ఒలీవల పర్వతంపై నుండే. వీటన్నిటినీ బైబిల్లో మనం చదవవచ్చు. యేసుప్రభు వారి జీవితంలో అనేక సంఘటనలు ఒలీవల పర్వతంపై జరగటం వల్ల ఇది ఇప్పుడు ప్రముఖ తీర్థయాత్ర స్థలంగా మారిపోయింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది క్రైస్తవులు ఇక్కడికి వచ్చి ఈ పర్వతాన్ని తప్పనిసరిగా సందర్శిస్తారు. దావీదు కాలంలో దావీదు కుమారుడైన అబ్షాలోము దావీదుపై తిరుగుబాటు చేసినప్పుడు దావీదు Jerusalem నుండి కెద్రోను వాగు దాటి చెప్పులు కూడా లేకుండా కాలినడకన నడుస్తూ ఈ కొండపైకి వచ్చి ఏడ్చినట్లు మనం బైబిల్లో చదువుతాం.
అంతేకాదు, అప్పట్లో ఈ ఒలీవల పర్వతంపై దేవునిని ఆరాధించే స్థలం కూడా ఒకటి ఉంది అని మనం బైబిల్లో చదువుతాం. ఇది సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 30, 31, 32 వచనాలలో మనం చదవవచ్చు. ఆ వచనాలను ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. అయితే దావీదు ఒలివ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి. దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. యెరూషలేములో మోరియా పర్వతంపై, అంటే ఆలయ పర్వతంపై సొలొమోను రాజు దేవునికి మందిరాన్ని కట్టకముందే, మోరియా పర్వతంపై ప్రజలు దేవుణ్ణి ఆరాధించకముందే ఈ ఒలీవల పర్వతంపై దేవుణ్ణి ఆరాధించే ప్రదేశం ఉంది అని మనకి బైబిల్ చెప్తుంది కదా. ఇదే ఒలీవల పర్వతంపై దావీదు కుమారుడైన సొలొమోను రాజు దేవుని నుండి దూరమైన తర్వాత అతను తన భార్యల కోసం, వారు ఆరాధించే దేవుళ్ళ కోసం ఈ ఒలీవల కొండపైనే అన్యమత బలిపీఠాలను నిర్మించాడు. ఆ వచనాలను ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. ఇది రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము 7-8 వచనాలలో వ్రాయబడి ఉంది. సొలొమోను కెమోషు అను మోయాబీల హేయమైన దేవతకును, మొలెకు అను అమ్మోనీల హేయమైన దేవతకును Jerusalem ఎదుటనున్న కొండ మీద బలిపీఠము కట్టించెను. తమ దేవతలకు ధూపము వేయిచు బలులు అర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగు చేశాను. ఒక ఆలయాన్ని కడతానని దావీదురాజు కోరుకున్నప్పుడు అతని కుమారుడైన సొలొమోనుతో మందిరాన్ని కట్టిస్తానని దేవుడు దావీదుతో చెప్పాడు. ఇశ్రాయేలీలకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి మోరియా పర్వతంపై దేవుడిని ఆరాధించే అవకాశం ఇస్తూ దేవుడు మొట్టమొదటి ఆలయాన్ని సొలొమోను రాజుతో యెరూషలేములోని మోరియా పర్వతంపై కట్టించాడు. అంతేకాదు, ప్రపంచంలో ఎవ్వరికీ ఇవ్వనంత గొప్ప జ్ఞానాన్ని దేవుడు సొలొమోను రాజుకి ఇచ్చాడు. ఈ విషయంలో సొలొమోను రాజు ప్రపంచవ్యాప్తంగా గొప్ప జ్ఞానవంతుడని ప్రసిద్ధికి ఎక్కాడు. ఆ రోజుల్లో ప్రపంచంలోని ఎంతో గొప్ప జ్ఞానవంతులు సొలొమోను రాజుకున్న జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయేవారు, ఈర్ష్యపడేవారు కూడా. ఒకసారి షేబాదేశపు రాణి కూడా సొలొమోను జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చి సొలొమోను రాజుకున్న జ్ఞానాన్ని పరీక్షించి ఎంతో ఆశ్చర్యపోయింది. నీ అంత గొప్ప జ్ఞానవంతుడైన రాజును నేను ప్రపంచంలో ఇంకెక్కడా చూడలేదని సొలొమోను రాజును ప్రశంసించింది. అతన్ని ఎంతగానో పొగిడి సొలొమోను రాజుకి ఎన్నో బహుమతులు ఇచ్చింది. అతని నుండి కూడా ఎన్నో బహుమతులు పొందింది. అంత గొప్ప జ్ఞానాన్ని దేవుడి నుండి పొందిన ఈ సొలొమోను రాజు ప్రపంచంలో జ్ఞానులందరికీ ఆదర్శవంతుడు అవ్వాలి. కానీ అంత గొప్ప జ్ఞానం కలిగిన సొలొమోను చివరికి కేవలం తన భార్యల కోసం దేవుడి నుండి దూరమై ఈ ఒలీవల పర్వతంపై దేవునికి వ్యతిరేకంగా అసహ్యకరమైన దేవతల విగ్రహాలను నిలిపి వాటికి బలిపీఠాలు కట్టి చాలా పాపం చేశాడు.
చివరికి దేవుని నుండి దూరమైపోయాడు. దేవుడు అతనికిచ్చిన జ్ఞానాన్ని వ్యర్థం చేసుకున్నాడు. దేవుడు చివరి రోజుల్లో ఇదే ఒలీవల కొండపై తన పాదాలు ఉంచినప్పుడు ఈ పర్వతం రెండుగా విడిపోతుంది అని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 3-4 వచనాల్లో వ్రాయబడి ఉంది. అది ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. ఆ దినమున Jerusalem ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవల కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవల కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరము తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును అని వ్రాయబడి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒలీవల పర్వతం గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించులాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.